పది మంది వాళ్ళు ఏ స్టేషన్లో తెలీదా?
ముగ్గురు అసలు మీరు మీరు ఎందుకు వెళ్ళారు అక్కడికి?
మమ్మల్ని తవ్విచ్చారు. మేము కార్లు ఏమంటే పడ్డాం.
కవించాలంటే మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు అసలు?
మేము బేకర్ సార్ దగ్గర కాఫీ షాప్ దగ్గర నుంచున్నాం. వాళ్ళు వెళ్తా అట్లో వాళ్ళ ఇంటికి తవ్విచ్చారు.
సార్, మొత్తానికి ఇది విజయవాడలో మంచి ఉద్రిక్త వాతావరణం కనిపిస్తుంది కదా.
ఉద్రిక్త వాతావరణం లేదండి, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని నేను ఏ రోజైనా చెప్తున్నా. ఈ రోజున కూడా పోలీసులు దుర్మార్గంగా వ్యవహరించారని నేను భావిస్తున్నా. నేను సీన్ ఆఫ్ అఫెన్స్ నేను చూడలే, నాకు తెలియదు, నేను నిద్రపోతున్నా. నాకు రాత్రి ఇదే ఆఫీసులో మూడున్నర నాలుగు అయింది గన్నవరం నుంచి వచ్చే కలిసి అందరూ వెళ్ళేపాటికి. పొద్దున్న ఆరు గంటలకే మళ్ళీ వచ్చేసారు జనాలు. అదైతే ఇవాళ పోలీస్ ఆఫీసర్లు కూడా మర్యాద పూర్వకం నన్ను కలవటానికి విజయవాడ డీసీపీ, సిఐలు అందరూ వచ్చారు.
యార్లగడ్డ వెంకటరావు కూడా మీరు
వాళ్ళకు కూడా చెప్పారు, నాకు నిద్ర వస్తుంది, నిద్రలేదంటే రెస్ట్ తీసుకున్నాను, ఒక అరగంట నాతో మాట్లాడి వెళ్ళిపోయారు. ఆ తర్వాత
యార్లగడ్డ వెంకటరావు కూడా మీరు మీరు నాకు నా ఇంటర్వ్యూలో వచ్చే హామీ ఏంటంటే, నేను గెలిచిన తర్వాత మాత్రం కేవలం డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాను తప్ప కక్షలు కార్పొరేట్ అవకాశం ఉండదు, ఎలాంటి ఉండదు అన్నారు.
ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను గన్నవరం అభివృద్ధి చేస్తాకు వచ్చానని చెప్తున్నా తప్ప ఇప్పుడు వీళ్ళు ఏం జరిగిందనేది వాకప్ చేసే లోపే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నాకు తెలిసేపటికి వీళ్ళందరికీ దెబ్బలు తగలడం. నేను తర్వాత నేను వీళ్ళతో మాట్లాడిన తర్వాత ఇప్పుడు జరుగుతున్న తీరు ఏంటంటే ఇద్దరికి ఫ్రాక్చర్లు అయింది. వాళ్ళిద్దరిని సెవెన్ టౌన్ స్టేషన్లో ఉన్నారంటే
అసలు ముందు నాకు చెప్పండి సార్, మీ అనుచరులు అక్కడికి ఎంతమంది ఎందుకు వెళ్ళారు?
అసలు నేనే కరెక్ట్ కనుక్కోవాలి. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా, వాళ్ళు టీ స్టాల్ దగ్గర ఎక్కడో ఉంటే వాళ్ళు ఇలా ఎలా అన్నారని చెప్తున్నారు.
కాఫీ తాగడానికి మిడిల్ ఫింగర్ చూపించారు వచ్చి.
అంట నేను ఇంకా నేను లేను కదా. బేసిక్గా ఇప్పుడు ఇప్పుడు సిపి గారైనా ఎస్పీ కానీ దగ్గరుండి కొట్టించి ఇది దుర్మార్గం. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయలేక సిఆర్పిఎఫ్ పిలిచే పరిస్థితులు ఎందుకు ఉన్నాయి?
సార్ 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 మీ మీ నుంచి కూడా ఒక హామీ ఇవ్వాల్సిన అవసరం ఏముందంటే, మొత్తానికి విజయవాడని ప్రశాంతంగా ఉంచడానికి మీ వంతు ప్రయత్నాలు చేస్తాం.
ఎందుకు కొట్టాల్సి వచ్చింది? ఎందుకు కేసులు పెట్టాల్సి వచ్చింది?
మీ అనుచరులను చెప్పడానికి ఆల్రెడీ ఇప్పటికే వందలు వేలాది మంది వచ్చేసరికి అంతా వాళ్ళందరికీ మీరు ప్రశాంతంగా ఉండని చెప్పి ఒక కాల్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. నేను సంయమనం పాటించాలని చెబుతున్నా. నేను రెచ్చగొట్టాలని చెప్పేటట్టు నేనే గొడవకెళ్తా కదా.
మీరు ఎందుకు వచ్చారు ఇప్పుడు వంశీ గారి ఇంటికాడికి?
ఎప్పుడు నేనే కట్టాలా?
వస్తే పోలీసు అడ్డుకున్నాం కదా.
నేను పోలీసుల దగ్గరికి అడ్డు రాలా, మా కార్యకర్తల్ని మా కార్యకర్తలను అక్కడ అడ్డుకుని వాళ్ళు దెబ్బలు తిన్నారని చెప్తే నేను తీసుకొస్తాకి వెళ్ళా.
యా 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 అలాగే వెంకటరావు గారు, మీరు మిమ్మల్ని ఇంత మెజార్టీ గెలిపించడానికి కారణం ఏంటంటే మీరు చదువుకున్నవారు, IT, America, మిగతా వాళ్ళు వచ్చిన వచ్చిన వాళ్ళ కాదు వీళ్ళు.
నేనే అతనింటికి వెళ్తా ట్రై చేయలేదే. సో మీరు మాట్లాడేది చాలా దుర్మార్గంగా ఉంది.
కానీ మీరు నేను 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 మాట్లాడలేదు.
నేను నేను కాదు, మీరు అడిగే క్వశ్చనే మీరు విత్డ్రా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
యా యా నేను నేను చెప్తున్నా పీస్ఫుల్గా ఉంచడానికి మీ వంతు ప్రయత్నాలు చేయాల్సిన అవసరం ఉంది.
నేను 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 తీసుకు నేను వెళ్ళి తీసుకొచ్చానా, ఏం చేశాను అక్కడ?
Yeah
పోలీసులు అడగండి. ఒకటి, అసలు పోలీస్ డిపార్ట్మెంట్ ఇంకా వైకాపా ప్రభుత్వం ఉందా అని నాకే అనుమానం కలుగుతుంది.
yeah
ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఆ రోజు గత ఐదు సంవత్సరాల నుంచి చెప్పాను, మరి పార్టీ ఆఫీస్ మీద దాడి చేపించుకున్నప్పుడు కానీ, తర్వాత కానీ, ఇంకా వేరే విషయాల్లో కానీ Telugu Desam party కార్యకర్తలు ఇబ్బంది పడినప్పుడు పనిచేయని పోలీస్, నేను ఎనికేపాడు దగ్గర నిరసన దీక్ష పడితే అతను అతను అవతల రోడ్డు అవతల ఏలూరు రోడ్డు మీద వచ్చి మేము వేల మంది నిరసన దీక్ష చెప్తుంటే వచ్చింది అతను.
yeah yeah
ఆ రోజు నూట డెబ్బై మంది పోలీసు ఎందుకు అతను కొమ్ము కాశారు? ఇవాళ కూడా ప్రభుత్వం మారిపోయిన తర్వాత కొమ్ము కాసే అవసరం ఏముంది? ఎందుకు కొడతారు? చంద్రబాబు గారు తీసుకొస్తారు కార్యకర్తల్ని.
yeah
వాళ్ళు వాళ్ళు ఏ స్టేషన్లో పెట్టారో తెలియకుండా ఉంటే మేము ప్రభుత్వంలో లేకపోతే పోరాడతాం.
yeah
Telugu Desam party అధికారంలో వచ్చినాక పోరాడలేము. తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చినా పోలీస్ స్టేషన్లో మేము వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సిన అవసరం లేదు.
yeah
చంద్రబాబు గారే తీసుకొస్తారని నేను బలంగా నమ్ముతున్నా.
ఇప్పుడు
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరినైతే అక్కడ అరెస్ట్ చేశారో, పోలీస్ డిపార్ట్మెంట్ అవతల వాళ్ళు కవ్వింపు చర్యలు పాల్పడితే అవతల ఎందుకు అరెస్ట్ చేయలేమండి?
యా అంటే ఇక్కడ ఇక్కడ వైసీపీ ప్లీజ్ ప్లీజ్ ఒకసారి ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటారంటే వల్లభనేని వంశీకి భయం అనేది చూపించాలని ప్రయత్నించాడు యార్లగడ్డ, అందుకోసం ప్రయత్నం చేస్తున్నారు ఇదంతా అని చెప్పి. మీరు వంశీకి భయం భయం ఎలా ఉంటుందో చెప్పాలని చెప్పి.
ఎవరు ఎవరు కాదు జాఫర్ గారు, ఎవరు అడగ కాదు, ఎవరు ఎవరు అడిగినట్టుగా ఆయన అడిగితే ధర్మంగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
Yeah
Telugu Desam పార్టీకి వైసీపీకి తేడా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలాగా పోలీసులు ద్వారా ప్రవర్తించింది
ఆపు పూర్ణ, వెనక నుంచి ఆపు.
yeah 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 yeah
కాదనలేని నిజం. ఇది సుస్పష్టంగా చెప్పదలుచుకున్నా. ప్రభుత్వం మారిన తర్వాత కూడా నేను ఏ పోలీస్ అధికారైనా, నేను వివాదాస్పద వ్యక్తిని కానీ, నేను గొడవలకు వెళ్తాను కానీ మీరు ఒక పోలీస్ ఆఫీసర్ చెప్పించండి, ఇప్పుడైనా చెప్పండి.
ఏం లేదు ఇప్పుడు దాకా లేదు. కానీ ఇక్కడ చూడండి, ఇప్పుడు దాకా యార్లగడ్డ చెప్పిన యార్లగడ్డ యార్లగడ్డ వెంకట్రావు గారు ఎమ్మెల్యేగా చెప్పిన మాట ఏంటంటే అందరూ ప్రశాంతంగా ఉండాలా, చిన్నపాటి గొడవకు వెళ్ళాలని చెప్పి.
వాళ్ళందరూ నన్ను కలవటానికి వచ్చిన వాళ్ళు వీళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఉండి ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంతంగా ఉండాల్సిన అవసరం ఉంది.
మేము ప్రశాంతంగా
ప్రశాంతంగా ఉండాలంటే దాని అర్థం ఎదురు దాడి చేస్తే కాముగా ఉండమని కాదు.
ఉండవండి. ఇప్పుడు దాకా పోలీసులు ఏం చేశారు? మామూలుగా కొడతారా?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అర్జెంట్ గా విడుదల చేయాల్సిందే, లేకపోతే నేను ధర్నా కూడా దిగుతా.
వల్లభనేని వంశీ ఆశ్రయించాడు.
Yeah
కానీ ధర్నాకు దిక్కుండా ప్రొటెస్ట్ ఓన్లీ ఇక్కడ మా ఆఫీసులో తెలియజేయటం కారణం ప్రభుత్వం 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 మాది వచ్చిన తర్వాత ధర్నాకి రోడ్డు ఎక్కడం
జాఫర్ గారు మమ్మల్ని కవిచ్చి ఒక రౌడీ షీటర్ ఇంట్లో పెట్టుకున్నాడు, తొడగొట్టాడు, మా మీద మెలేశాడు మా మీద.
yeah
సంస్కారం కాదని ఒకే ఒక కారణంతో నేను ధర్నా దిగలా, లేకపోతే రోడ్డు మీద ధర్నా దిగేవాడిని.
yeah yeah yeah
తక్షణం పోలీసు వాళ్ళు కొట్టడం, ఫ్రాక్చర్లు అవటం, ఇన్ని చేసినప్పుడు ఒక వర్గానికి ఎందుకు జరిగినాయి?
పోలీసులు రాళ్ళు
రెండో వర్గం మీద ఏం చేసుకుని పోలీస్ తీసుకుంది?
yeah yeah yeah
commissioner police సమాధానం చెప్పాలి దీనికి, ACP SP సమాధానం చెప్పాలి.
yeah yeah
వాళ్ళు వెళ్ళి వాళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నారంట. ఏం మాట్లాడాలి అడగండి, నేను అక్కడ లేను.
యాభై మందిని ఆశ్రయించాడు.
yeah
యాభై మంది సెక్యూరిటీ.
వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయరు?
ఏం చేస్తారు మీరు? రాళ్ళు పెట్టి కొట్టారన్నా? రాళ్ళు ఇస్తుంటే
మమ్మల్ని యాభై
పోలీసులు వదలాల్సిందే.
పెట్టుకున్నాడు. ఇంకా ఆయన రాజకీయాలు సృష్టిస్తున్నాడు.
అదే ప్లీజ్, ఇక్కడ చాలా ఉద్రిక్త వాతావరణం ఉంది. కవ్వింపు చర్యలు ఎవరు చేస్తే కూడా తప్పు కానీ దయచేసి దయచేసి ఇట్లా అని చెప్తాను, ఎవరు కూడా సమయం చేయకూడదు, దీన్ని ప్రశాంతంగా చేద్దాము. వెంకటరావు గారు అదే ఖాళీ ఇచ్చారు ఏమని చెప్పి ఎవరు కార్యకర్తలు దీనికి ఉద్రిక్తకు లోను కావద్దని చెప్పి. ఎందుకంటే విజయవాడ
పోలీసులు దయచేసి పోలీసు సోదరులు కూడా చెబుతున్నా, శాంతి భద్రతలు విఘాతం కలిగించే పనులు చేయొద్దు.
సార్ పోలీసులు కూడా భారీ
మీరు సిఆర్పిఎఫ్ దించాల్సినంత వేల మంది సంఖ్యలో ఎవడో లేడు అక్కడ.
పది మంది
ఎనికేపాడులో నూట డెబ్బై మంది పోలీసులు రోపాటి ఎందుకు పెట్టారు అడుగుతున్నా.
ఆ రోజు వంశీ గారికి
ఇదే ఏసీబీనే ఎవరుకున్నా తమాషాగా ఉందా? అంటే మా కార్యకర్తలు డబ్బులు తినాలా? మా కార్యకర్తల్ని చంద్రబాబు గారే కాపాడుతారని నాకు నమ్మకం ఉంది. మేం గొడవకి వెళ్ళా, కానీ అక్కడ ఏం జరిగిందో పరిస్థితులు నేనైతే అక్కడ లేను. కానీ ఇది దుర్మార్గమైన చర్యగానే భావిస్తున్నా. కాళ్ళు ఇరిగిపోతే, ఫ్రాక్చర్ అయితే పోలీస్ స్టేషన్ లో పెడతాకి మీకు మనసులో వచ్చిందని అడుగుతున్నా. ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ నేను అక్కడ లేను అసలు.
పొద్దున పొద్దున వెంకటరావు ఇంటి అవతల టీ తాగుతుంటే రెండు స్కార్పియోలు వేసుకొచ్చి వీళ్ళకి ఏళ్ళు చూపించారండి. మిడిల్ ఫింగర్ చూపించి వంశీ అన్న వచ్చాడు ఊళ్ళోకి అంటే వెళ్ళిపోయారు. వీళ్ళు ఏం చేశారంటే అక్కడికి వెళ్ళారు, తీసుకొద్దామని మేము వెళ్ళాం. వెళ్ళేటప్పటికి అతను వంద మందితో ఉన్నాడు అక్కడ. అతను వంద మందిని వేసుకుని అక్కడ జనాన్ని ఉన్నాడు, ఒకళ్ళిద్దరు కాదు. ఉండి ఈ లోపల ఎస్బీఏసీపీ గారు వచ్చాడు. ఎస్పీ ఎస్బీఏసీపీ గారు వచ్చి Vamsi is good friend of mine అని చెప్తున్నాడు ఆయన.
How dare he's how dare he's he's working for society or working for that guy?
Vamsi is good friend of Vamsi is good friend of mine అని చెప్తున్నాడు అండి ఎస్బీఏసీపీ పాత్ సార్. అతను
చూస్తాం అయింది కూడా. ప్రభుత్వం లేనప్పుడు, ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగుదేశం కార్యకర్తలు దెబ్బలు తింటాగా పుట్టారా ఈ పోలీసులతో?
పైనుంచి రా
పోలీసులకి ఏ హక్కు ఉందండి రాళ్ళు ఇచ్చి కొట్టడానికి?
ఇదిగోండి, బలవంతం చేయడంతో కొంతమంది వ్యక్తుల్ని వాళ్ళ Vallabhaneni Vamsi తన ఇంట్లో పెట్టుకుని మా మీద ఇవాళ ఎదురుదాడి చేయించాడు.
ఏ హక్కు ఉందండి రాళ్ళు పెట్టి కొట్టడానికి? రాళ్ళు పెట్టి ఎవరి మీదకి వస్తారు?
అసలు అవతల ఏం చేశారో పోలీసులు చెప్పాలి.
అటు వైపు నుంచి రాళ్ళు వేశారు. మేము
కొడుతులు
వాళ్ళే కొట్టారు మాకు. మమ్మల్ని చేయి చూపించి కొట్టించారు మమ్మల్ని.
ఇదిగో తమ్ముడు, ఇది ఐస్ ప్యాక్ పెట్టాం కానీ
ఇవ్వండి మొత్తం చూడండి,
ఎందుకంత అంత దారుణం ఎందుకు?
ఎంతమంది ఎంతమంది
అసలు కాళ్ళు అన్యాయం అండి జాఫర్ గారు.
అంటే లాండ్ ఆర్డర్ ఈ కమిషనర్, ఈ ఏసీపీ లాండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలి సిఆర్పీఎఫ్ ని పిలిపించారా? అవతల తొత్తులుగా పిలిపించారా?
ఇరవై మంది మా వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారు, ఇరవై మంది ఉన్నారు, ఒకళ్ళు కాదు.
చంద్రబాబు గారు చూస్తారు ఇది. చంద్రబాబు గారే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొస్తారు వచ్చి.
కానీ.
ఇక్కడే ఉన్నా.